ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే నేను వంకాయలతో వంకాయ బజ్జీని అయితే చేద్దామనుకున్నాను. వంకాయ బజ్జీ అంటే మన మిరపకాయ బజ్జీ లాగా అలాంటి వంకాయ బజ్జీ కాదు, వంకాయ బజ్జీ కర్రీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి. ఇలా లేతగా ఉన్నటువంటి వంకాయలు, దట్టు ఇవి మన తోటలో కాసినటువంటి వంకాయలు. ఈ యొక్క వంకాయలతోటి వంకాయ బజ్జీ చేస్తున్నాను. దానికోసం ఒక హాఫ్ కేజీ అయితే వంకాయలు తీసుకున్నాను. వాటికి సరిపడా ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, ఒక 4 పచ్చిమిరపకాయలు, మన తోటలో వచ్చినటువంటి పచ్చిమిరపకాయలు ఇవైతే తీసుకున్నాను. ఇవన్నిటిని అయితే ఒకసారి కడిగేసుకున్నాను. ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను అనమాట. ఈ యొక్క వంకాయలు, ఈ వంకాయలు ఉప్పు నీళ్ళలో కట్ చేసి వేసాం. వేసిన తర్వాత వీటిని కూడా ముక్కలు కట్ చేసుకున్నాక ఏం చేస్తాం ఏంటనేది చూపిస్తాను. ఫస్ట్ ఇవన్నిటిని పీసెస్ కట్ చేసుకుందాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము వంకాయ బజ్జీ చేయడం కోసం మిరపకాయలు, ఆనియన్స్, టమాటా ఇవన్నిటిని అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ యొక్క వంకాయలు కూడా కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. ఇప్పుడైతే మనము మందంగా ఉన్నటువంటి గిన్నె తీసుకోవాలి, అందుకే నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ అయితే మందంగా ఉంటుంది కదా అని కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇదిగోండి, మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలు ఓన్లీ 1 గ్లాస్ వాటర్ సరిపోతుంది, అంతకంటే మించి అవసరం లేదు మనకి. ఈ యొక్క వంకాయలు వేసేసుకొని ఇవన్నీ మన తోటలో వచ్చిన వంకాయలు. ఈ యొక్క కర్రీ మనకి అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, దేంట్లోకి తిన్నా చాలా బాగుంటుంది. పుల్కాలలోకి, రొట్టెలలోకి, దేంట్లో తిన్నా మంచిగా ఉంటాయి అనమాట. That healthy అనమాట. ఇక్కడ మనము అంత స్టీమింగే కదా, ఓన్లీ ఏమీ లేకుండా ఉడికిస్తాం. ఇలా ఉడికించుకొని చేసుకునే కర్రీస్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దీంట్లోనే మనము పసుపు వేసుకుందాము. నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసేసాను. పసుపు వేసేసుకుందాము, కొంచెం జీలకర్ర వేసుకుందాము, కొంచెం కారం కూడా వేసుకుందాము. ఇవన్నీ వేసేసి మనం మూత పెట్టేసుకొని ఒక 10 నుండి 15 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. మిర్చి వేసాక ఆ యొక్క మిర్చి కారం అయితే సరిపోదు మనకి, అందుకని కారం వేస్తున్నాను. మనం తినేటువంటి స్పైసెస్ తగ్గట్టుగా వేసుకోవచ్చు. సాల్ట్ చెక్ చేసుకొని వేసుకో, సాల్ట్ ఎట్లాగో పడుతుంది, కొంచెమే వేసాను కదా. ఇదిగోండి సాల్ట్ కూడా వేసేసుకొని చూసాము, వేసాను కదా, చూసేసుకొని ఉడికిన తర్వాత టేస్ట్ చూసి రిమైనింగ్ ఏం తక్కువ ఉంటే అది వేసుకుందాము. మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి అన్నం అయితే ఉడుకుతూ ఉంది. అఖిల్కి లంచ్ టైం అవుతుంది అనమాట. అన్నం అవుతూ ఉంది. దాంతోపాటు ఒకసారి ఉడకడం స్టార్ట్ అయినాక స్టవ్ చిన్న చేసుకుందాము. ఈ యొక్క వంకాయ బజ్జీకి ఇది ఉడికిపోయింది అనమాట. స్టవ్ అయితే బంద్ చేశాను. దీన్ని ఇలా స్మాషర్తో తీసుకుని స్మాష్ చేసుకుని పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో కూడా అనొచ్చు. దీంతో అయితే దీంతో మంచిగా ఇలా స్మాష్ చేయండి.
తర్వాత దీంట్లోకి తాలింపు వేసుకోవాలి. స్మాష్ చేసినాక మంచిగా అప్పుడు ఒకసారి స్మాష్ చేస్తాను. తాలింపు అయితే వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసాను. తర్వాత కరివేపాకు వేసుకుందాము. అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఎండుమిర్చి, పసుపు ఇవి వేసేసి కమ్మటి వాసన వస్తుంది చూసారా. ఒక తాలింపు అయితే తీసేసి దీంట్లోకి మార్చేసుకుందాం. ఇదిగోండి తాలింపు అంతా మూత పెట్టేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి ఫైనల్గా వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా అయిపోయింది. అఖిల్కి లంచ్ టైం కూడా అయింది. వేడి వేడి అన్నము, వంకాయ బజ్జీ, దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకైనా, రొట్టెల్లోకైనా, దోశలోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది. ఈరోజు తిన్నా బాగుంటుంది, మిగిలితే రేపైనా కానీ అన్నంతో చపాతీ దేంట్లో తిన్నా చాలా బాగుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది, హెల్తీ కూడా. ఎందుకంటే ఇక్కడ మనము ఆయిల్స్ వేసి ఉడకబెట్టడం ఏమీ చేయలేదు, వాటర్ వేసి ఉడకబెట్టేసి తర్వాత తాలింపు వేసాము. తక్కువ ఆయిల్లో చాలా కమ్మగా ఉంది, చాలా బాగా నచ్చింది.